అన్న ఎన్టీ రామారావు గారు ఆయనకు ఆయనే సాటి. రాజకీయాల్లో కానీ సినిమాల్లో కానీ మీరు చూస్తే ప్రపంచ రాజకీయ ప్రపంచ సినిమా నటులలో మీరు విశ్లేషించండి, అన్నగారు నిర్వహించినటువంటి పాత్రలు సినిమా రంగంలో మరొకరెవరూ నిర్వహించలేదు. ఎట్లా అంటే సినిమాల్లో అనేక రకాలు ఉన్నాయి, పౌరాణికాలు ఉన్నాయి, జానపదాలు ఉన్నాయి, సాంఘికాలు ఉన్నాయి, అట్లే చారిత్రక సినిమాలు ఉన్నాయి. అది కాక దర్శకత్వం, ప్రొడక్షన్ అన్నీ కూడా ఇన్ని పాత్రలు ఆయన ఒక్కడే నిర్వహించాడు. ప్రపంచంలో ఎవరైనా వేరే నటుడు ఏ భాషలోనైనా ఇన్ని పాత్రలు నిర్వహించారా? అందుకే ఆయన సినీ రంగంలో ప్రపంచ తెర మీద మేటి, ఆయనకు ఆయనే సాటి. అంతేకాదు, సినిమాల్లో నటించేటప్పుడు తొలుత ఆయనకు అవకాశం వచ్చినప్పుడు ఆయన మొట్టమొదట 500 రూపాయలకి విజయ స్టూడియోలో జీతం చేస్తూ నెల తరబడి యాక్షన్ చేసేవాడు. ఆ టైంలో రాయలసీమలో కరువు వచ్చింది. కరువు వస్తే వెంటనే యాక్టర్లందరినీ తీసుకొని పోయి ఆయన విరాళం ఇచ్చి విరాళాలు సేకరించి ఆదుకోవటం జరిగింది. అప్పుడు బిఎన్ రెడ్డి గారు అడిగారు, రామారావు నువ్వు ఇక్కడ జీతం చేస్తూ చెప్పకుండా వెళ్ళటం క్రమశిక్షణ రాహిత్యం అని అన్నాడు డ్యూటీలో చేరంగానే. అప్పుడు ఆయన చెప్పాడు, ఆపదలో ఉన్న వాళ్ళని ఆదుకోవటం క్రమశిక్షణ రాహిత్యం అయితే నేను ఈ ఉద్యోగానికి రాజీనామా చేస్తాను, స్వయంగా యాక్షన్ చేస్తానని ధీరోదాత్తంగా చెప్పినటువంటి మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. కొత్తగా సినిమాల్లో అవకాశం వచ్చి నిలదొక్కునే వాళ్ళు ఎవరైనా ఇలాంటి సాహసోపేతమైనటువంటి నిర్ణయం తీసుకుంటారా? అది NTR. అప్పుడే కాదు, చైనా యుద్ధం వచ్చినా, పాకిస్తాన్ యుద్ధం వచ్చినా, పోలీసు రక్షణ నిధికి కానీ, దివిసీమ ఉప్పెనకు కానీ, ఎప్పుడు మానవాళికి ఇబ్బంది వచ్చినా ఆయన తన వంతు పాత్ర నిర్వహించాడు. అది NTR. అంతేకాదు, సినిమాల్లో మీరు చూస్తే సమాజంలో ఉన్నటువంటి అన్ని పాత్రలు ఒక్కొక్క సినిమాలో 3-4 మారువేషాలు ఉంటాయి. ఆ విధంగా ఎన్ని పాత్రలు నిర్వహించుంటాడు చెప్పండి? ఒక్క శ్రీమద్ విరాట పర్వంలోనే 5 పాత్రలు నిర్వహించాడు. ఎట్లా?
కృష్ణుడు, కీచకుడు, అర్జునుడు, అలానే బృహనల, ఇంకా దుర్యోధనుడు. 5 పాత్రలు నిర్వహించడం కాకుండా దర్శకత్వం చేశాడు, స్క్రీన్ ప్లే చేశాడు, ప్రొడక్షన్ ఆయనే చేశాడు. ఏమండి, ఉదయమేమో కృష్ణుడి పాత్ర వేస్తే సాయంత్రం కీచకుడి పాత్ర వేయాల, తెల్లవారు అర్జునుడి పాత్ర వేయాల, మళ్ళా దుర్యోధనుడి పాత్ర వేయాల, ఇది బృహనల పాత్ర వేయాల. వీటన్నిటికీ మిగిలిన యాక్టర్లకు డైరెక్షన్ చెప్పాలా. ప్రపంచ సినిమా చరిత్రలో ఇంకొకటి వల్ల సాధ్యమా ఇది? ఎవరన్నా చేయగలరా? అదే కాదు, మొత్తం ఆయన 302 సినిమాలు చేశాడు, 33 సంవత్సరాలు యాక్షన్ చేశాడు, సంవత్సరానికి 10 సినిమాలు యావరేజ్ చేశాడు. ఇవాళ సినిమాలు చేయాలంటే యాక్టర్లకు ఎంతకాలం పడుతుందంటే ఒక్కొక్క సినిమా పూర్తి చేయటానికి 2 సంవత్సరాలు 3 సంవత్సరాలకు ఒక్క సినిమా చేస్తున్నారు అతి కష్టం మీద. అట్లాంటి కాలం ఆ రోజు ఇన్ని వస్తువులు లేవు, ఇంత యానిమేషన్ లేదు, ప్రతిదీ యాక్షన్ చేస్తేనే తెర మీద కనపడుద్ది. అలాంటిది ఒక్క సంవత్సరంలో 16 సినిమాలు చేసి రికార్డు స్థాపించండు, మరెవ్వరూ చేయలేదు సినీ రంగంలో. ఇంకా ఒకే సంవత్సరం పౌరాణిక సినిమాలు 100 రోజులు ఆడినాయి, జానపదాలు 100 రోజులు ఆడినాయి, చారిత్రక సినిమాలు 100 రోజులు ఆడినాయి, సాంఘిక సినిమాలు 100 రోజులు ఆడినాయి. ఏమండి ఇన్ని రకాల సినిమాలు ఆడటం, అన్ని యాక్షన్ చేయటం ఎంత కష్టతరం. అది ఒక్క ఎన్టీ రామారావు గారికే సాధ్యమైంది. అయితే ఆయన దేదీప్యమానంగా మీరు చూశారు సెకండ్ ఇన్నింగ్స్లో వేటగాడు, అడవి రాముడు, సర్దార్ పాపారాయుడు, నా దేశం సినిమాలు యాక్షన్ చేసేటప్పుడు పెద్ద ఎత్తున ఆదాయం వస్తుంది. ఆదాయాన్ని లెక్క పెట్టలా. ఇవాళ రేపు సినిమాల్లో అవకాశం తగ్గాక రాజకీయాల్లోకి వస్తున్నారు యాక్టర్లు. కానీ ఆయన అట్లా కాదు. నన్ను ఇంతకాలం అభిమానించిన ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారు, వీళ్ళందరిని ఆదుకోవాలనే ఉద్దేశంతో ఆదాయాన్ని లెక్క పెట్టకుండా 60వ సంవత్సరంలో సినిమాల్లోకి వచ్చాడు, రాజకీయాల్లోకి వచ్చాడు. రాజకీయాల్లోకి వచ్చిందే తడువు. అప్పుడు దాకా ప్రజలు రాజకీయ నాయకుల చుట్టూ తిరుగుతుంటే ఈయన 35,000 కిలోమీటర్లు అవిశ్రాంతంగా ఏసీ లేని బస్సులో తిరిగాడంటే ఇది సాధ్యమా మానవ మాత్రుడికి?
ఎండ లేదు, వాన లేదు, రాత్రి లేదు, పగలు లేదు. ఎక్కడ తెల్లారితే అక్కడే స్నానం చేశాడు, ఎక్కడ చీకటి పడితే అక్కడే నిద్రపోయాడు. ఈ రోజు ఉదయం ఎన్టీ రామారావు గారు వస్తారంటే తెల్లారి ఉదయం 24 గంటలు ఆలస్యంగా నడిచేది. ప్రజలు బ్రహ్మరథం పట్టారు. అంటే ఆయన ఏ పని చేసినా అంకితమైన రీతిలో చేసేవాడు, ఆ పాత్రలో జీవించేవాడు, లీనమయ్యేవాడు. అది సినిమా కానీ రాజకీయం కానీ. అట్లానే ప్రజలందరి సమస్యలు తెలుసుకున్నాడు. 9 నెలల్లో ప్రపంచ చరిత్రలో ఏ పార్టీ చేయని విధంగా అధికారానికి వచ్చాడు. వచ్చిందే తడవు ప్రజల బాధలకి 35 ఏళ్ళు ప్రభుత్వాలు స్వతంత్రం వచ్చి ఏలాయి దేశాన్ని, రాష్ట్రాన్ని. ఎంతోమంది సీనియర్ నాయకులు ఉన్నారు, నెహ్రూ గారు ఉన్నారు, ఇందిరాగాంధీ గారు ఉన్నారు. ఎవరూ చేయలేని విధంగా మానవాళిని ఆదుకున్న మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. ఏం చేశాడు? పేదోడికి ఆకలి తీర్చాలనేది ప్రభుత్వాలకు తెలీదా? అప్పుడు దాకా ఉన్నోళ్ళు ఓట్లు వేయించుకొని పేదరిక నిర్మూలన, గరీబీ హటావు అని ఎందుకు చేయలేకపోయారు? చిత్తశుద్ధి లేక. అన్నగారు కిలో బియ్యం 2 రూపాయల పథకం పెడితే పాలన తెలియదన్నారు ఆ రోజు. ఈరోజు ప్రపంచ దేశాలు ఏ అధినేతలు ఇద్దరు కలిసినా ఫుడ్ సెక్యూరిటీ, ఆహార భద్రత మొదటి ఎజెండాగా చర్చిస్తూ ఉన్నారు. ఆ మాటకొస్తే ఆయన పేదవాడికి 40 ఏళ్ల నాడు భద్రత కల్పిస్తే ఆహార భద్రత ఈ రోజుకి అన్ని ప్రభుత్వాలు ప్రపంచవ్యాప్తంగా అదే చేస్తున్నాయి. నిన్న నేను న్యూజిలాండ్లో అడిగా, ఈరోజు ఆస్ట్రేలియాలో అడిగా, ప్రతివాడికి ఇల్లు, ఆహార భద్రతకి పెన్షన్ లాగా కొంత ప్రభుత్వం ఆదాయం ఇస్తుంది అని చెప్తున్నారు. ఇది అన్నగారు ఎప్పుడు చేశాడు? 40 ఏళ్ల నాడు చేశాడు. పక్కా ఇల్లు కూడా అన్నగారు వచ్చేంత వరకు ఏ ప్రభుత్వం పేదోడిని గుడిసెల్లో ఉంచింది కానీ, అంటే పేదోడు గుడిసెలో ఉండాలా, మనమేం బంగ్లాలో ఉండాలా? ఇది న్యాయం కాదని ఆయనే మొట్టమొదట పక్కా ఇళ్ళు ప్రవేశపెట్టాడు. ఇవాళ భారతదేశం అంతా పెన్షన్లు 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 అంటున్నారు ప్రభుత్వాలన్నీ కూడా. ఈ పెన్షన్లు ఎన్టీ రామారావు గారు ఎప్పుడు ప్రవేశపెట్టాడయ్యా? 40 ఏళ్ల నాడు ప్రవేశపెట్టాడు. ఎవరికి? సమాజంలో అవకాశాలు లేనటువంటి ముసలోళ్ళకి, భర్త లేని వాళ్ళకి, వికలాంగులకి ఆయన ఆ రోజు రోజుకు రూపాయి చొప్పున 30 రూపాయలు ఇస్తే ఆ రోజు 2000 3000 కోట్లు మాత్రమే బడ్జెట్ ఉండేది. ఆ బడ్జెట్లో ఆ 30 రూపాయలు ఈరోజు విలువెంతో తెలుసా? లెక్కలేయండి మీరంతా, 6,600 రూపాయలు. అంటే పేదోడికి ఎన్టీ రామారావు గారి మనసులో ఆయన బడ్జెట్లో అంత స్థానం ఉంది. ఈరోజు ఏ ప్రభుత్వాన్ని ఇస్తుందా?
ఈ భారతదేశంలో ఏ ప్రభుత్వం ఇవ్వలేకపోతున్నాయి అంటే వీళ్ళ మనసుల్లో అంత చోట్లేదు. ఒక్క నారా చంద్రబాబు నాయుడు గారు మాత్రమే ఆంధ్రప్రదేశ్లో, భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఇవ్వని విధంగా 4000 రూపాయలు ఇస్తుండు. ఎన్ని కష్టాలున్నా, ఎన్ని నష్టాలున్నా, గత ప్రభుత్వం ఎంత ఇబ్బంది బడ్జెట్ రాష్ట్రాన్ని దివాలా తీయించినా కూడా అంకితంగా అన్నగారి అడుగుజాడల్లో నడుస్తున్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. అంతేకాదు, స్వతంత్రం వచ్చిన మొదటి పంచవర్ష ప్రణాళికలో చెప్పారు. మీరందరూ చదువుకున్నారు కదా స్కూల్లో పంచవర్ష ప్రణాళికల గురించి. అప్పుడు ఏం చెప్పారండి? భారతదేశం వ్యవసాయక దేశం, వ్యవసాయం అభివృద్ధి చెందితేనే దేశం అభివృద్ధి చెందుతుంది. వ్యవసాయం అభివృద్ధి చెందాలంటే నదులన్నింటినీ అనుసంధానం చేయాలి, ప్రతి ఎకరానికి నీరు ఇయ్యాలన్నారు. మరి భారతదేశంలో ప్రభుత్వాలు ఏమన్నా ఆలోచించినాయా? ఎన్టీ రామారావు గారు వచ్చేంత వరకు నదుల అనుసంధానం గురించి ఆలోచించిన నాయకుడే లేడు, ప్రభుత్వాలే లేవు. ఆయన కృష్ణానదిని పెన్నా నదిని కలిపి నీళ్ళని తెలుగుగంగ పథకం రచించి రాయలసీమలో మొత్తం కావాల్సినటువంటి హంద్రీనీవా, గాలేరు నగరి, గండికోట ఇట్లాంటి ప్రాజెక్టులన్నింటినీ రూపొందించాడు. తద్వారా ఉత్తరాంధ్రకు కూడా మద్దువలస రూపొందించి, పులిచింతల రూపొందించి మొత్తం రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయటానికి 35 ఏళ్ల స్వతంత్ర అనంతరం పథకం రచించాడు, అమలు చేశాడు ఎన్టీ రామారావు గారు. ఆ నదుల అనుసంధానం ఈరోజు మోడీ గారు మాట్లాడుతున్నాడు భారతదేశంలో చేయాలని. మొన్న చంద్రబాబు నాయుడు గారు 14లో అవకాశం వస్తే పట్టిసీమ పెట్టి గోదావరి నీళ్ళని కృష్ణకు తెచ్చి కృష్ణ నీళ్ళన్నీ రాయలసీమకు నడిపాడు. ఈరోజు బనకచర్ల పథకం మీరు చూస్తున్నారు.
సో
సముద్రంలోకి పోయేటటువంటి నీళ్ళని మొత్తం రాయలసీమకి వెళ్తామంటే అభ్యంతరాలు ఎవరికి ఉండాల్సిన అవసరం లేదే. వేస్ట్కి పోయే నీళ్ళని మనం తీసుకుపోతుంటే చాలామంది అభ్యంతరం అంటున్నారు. ఇది అర్థం కాని చిక్కు ప్రశ్న. ఏదేమైనా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు నడుం కట్టాడు. ఎన్ని వేల కోట్లైనా వాళ్ళు ప్రతి ఎకరం తడపాలని నిర్ణయం తీసుకున్నాడు, ఉత్తరాంధ్రలో కానీ రాయలసీమలో కానీ. అంతేకాదు, ఒక మంచి ఉదాహరణ చెప్తా మీకు. అన్నగారి చిత్తశుద్ధికి సమాజంలో సగభాగం ఉన్నటువంటి మహిళలు మీ అందరూ ఓట్లేసుకున్నారు, అన్ని పార్టీలు అన్ని ప్రభుత్వాలు. మీ బాగు ఎవరు ఆలోచించారు? అన్నగారు వచ్చి 35 ఏళ్ల తర్వాత మహిళలకు ఆస్తిలో సగం వాటా ఇచ్చాడు ఎన్టీ రామారావు గారు. ఈ కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు ఇచ్చింది భారతదేశంలో? 3 సంవత్సరాల క్రితం ఇచ్చింది. మరి అప్పుడు దాకా ఏలిన ప్రభుత్వాలు ఎందుకు ఆలోచించలేదు? అది ఎన్టీ రామారావు గారికి మిగిలిన నాయకులకి ఉన్నటువంటి తేడా. అంటే అన్నగారు 40 ఏళ్ల నాడు ఆచరించిన పథకాలు భారతదేశానికి ఈరోజు మార్గదర్శకమైనవి. అన్నగారి భావజాలం, అన్నగారి పాలసీలు నేటికీ భారత ప్రభుత్వాలు అమలు చేస్తున్నాయి అంటే అంత గొప్ప మహానుభావుడు అన్నగారు. అంతేకాదు, ప్రభుత్వానికి వచ్చిన తర్వాత ఆయన నీతికి నిజాయితీకి నిలువుటద్దం. ప్రజలకు పథకాలు ఇవ్వటమే కాదు, ప్రభుత్వ ఖజానా, ప్రజలు పన్నులు కడితే వచ్చే డబ్బు, దీన్ని మనం దుర్వినియోగం చేయరాదని చాలా సిస్టమేటిక్గా చేసేవాడు. ఆయన ప్రమాణ స్వీకారం చేయంగానే చీఫ్ సెక్రటరీ గారు అడిగారు, అన్నగారు కొత్త అంబాసిడర్ కారు మీకు తీసుకోవాలనుకుంటున్నాం అని. ఇప్పుడు ముఖ్యమంత్రి కారు లేదా అని అడిగిండు. ఉంది సార్, అది పాతది అన్నారు. అది సెక్రటేరియట్కి పోదా అన్నాడు. పోతుంది సార్ అన్నాడు. మరి కొత్తది ఎందుకు? ఇది ప్రజల సొమ్ము, మన ఇష్టం వచ్చినట్టు ఖర్చు చేయటానికి లేదు, మేం పాత కారులోనే పోతామని చెప్పిండు. ఇప్పుడు మీరు పేపర్లలో చూస్తున్నారా, ల్యాండ్ క్రూసర్ 11 కార్లు కావాలి ముఖ్యమంత్రి గారు సెక్రటేరియట్కి పోవటానికి. ఏమండి, ఎవడు తాతగాడి జాగిరండి ఇదంతా? చంద్రబాబు నాయుడు గారు ఆ పాత టాటా సఫారీలోనే పోయాడు ముఖ్యమంత్రి గారైనా కూడా. అలా తెలుగుదేశానికి మిగిలిన రాజకీయ పార్టీలకు ఉన్నటువంటి తేడా. అంతేకాదు, ఒకరోజు అన్నగారు టెలిఫోన్ సంభాషణ విన్నాడు. Telephone operator government operator. వాళ్ళ అబ్బాయి ఫోన్ చేశాడు. ఏ ఆపరేటర్ నాకు ఫోన్ కలిపోయా అన్నాడు. ఆయన అన్నగారు అడిగిన ఫోన్ కలుపుతుండు. ఆలస్యం అయితే అన్ని మందలిస్తుండు. మందలిస్తుంటే ఎందుకో క్రాస్ టాక్ అన్నగారు విన్నాడు. విని ఫోన్ సంభాషణ అయినాక పిలిచాడు ఆపరేటర్ని, అబ్బాయిని. ఆపరేటర్ భేష్, కరెక్ట్గా చెప్పావు, నేను ముఖ్యమంత్రి గారి సేవకుణ్ణి కానీ మీ సేవకుణ్ణి కాదు, ఆ ఫోన్ కలిపాకనే నేను మాట్లాడతానన్నాడు. నో, బాగా చెప్పావని, ఇది ముఖ్యమంత్రి గారి ఫోన్ సపరేట్ పెట్టు, పిల్లల కోసం ఇంకో ఫోన్ పెట్టిస్తా, ప్రభుత్వ సొమ్ము మనం దుర్వినియోగం చేయరాదని చెప్పిన మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. ఈరోజు ఎవరన్నా మంత్రి చెబుతాడా, ఎమ్మెల్యే చెబుతాడా, ముఖ్యమంత్రి చెబుతుండా చెప్పండి? అంతేకాదు, ఆయన ముఖ్యమంత్రిగా ఉంటే రామకృష్ణబాబు గారు స్కూటర్ వేసుకొని, ఏమండి ఇవాళ ఎమ్మెల్యేల కొడుకులే కారు దిగట్లేదు, ముఖ్యమంత్రి గారు అబ్బాయి స్కూటర్ వేసుకొని పోతండి హ్యాబిట్స్లో. పోతంటే పోలీస్ ఆయన ఆపిండు, ఏమండి మీకేదో లైసెన్స్ లేదా చూడాలని, కేసు పెడతానని చెప్పిండు. రాసుకోమన్నాడు.
ముఖ్యమంత్రి గారు ఎంత గొప్పవాడో అంతకంటే గొప్పవాడు కొడుకు. అట్లా ఇయ్యాలైతే ఎమ్మెల్యే గారు అబ్బాయి చొక్కా పట్టుకుంటాడు పోలీసుని, నేను ఫలానోళ్ళ అబ్బాయినయ్యా, నేను ఫలానా మంత్రి గారు అబ్బాయినని. ఆయన రాయినాయన కేసు అన్నాడు. నందమూరి ఎవరు? రామకృష్ణ ఎవరు? నందమూరి తారక రామారావు గారు అబ్బాయి. అబ్బు ముఖ్యమంత్రి గారు అబ్బాయా, పోండి పోండి అన్నాడు. అంటే లేదు, నీ ధర్మం నువ్వు నిర్వహించు, రాసుకో కేసు అన్నాడు. ఎవరన్నా అంటారండి ఈరోజు? అది అన్నగారు, అన్నగారి కుటుంబం, వాళ్ళ పిల్లల యొక్క ఔన్నత్యం. ఈరోజు తరాల్లో అధికార దుర్వినియోగం ఎట్లా జరుగుతుంది, పదవులు ఎట్లా దుర్వినియోగం చేస్తున్నారు, ఆ కాలం ఎలాంటి కాలం, అలాంటి మహానుభావుణ్ణి మనం ఎలా కొలవాలి, ఏం చెప్పాలి, ఏం చెయ్యాలి, మీరు ఆలోచించండి. అన్నగారిని ఇందిరాగాంధీ గారు దించేశారు అప్రజాస్వామికంగా. దించితే ఏం చెప్పాడు? తిరగబడిన బెబ్బులి. వెంటనే కేంద్రంలో ఉన్న ప్రభుత్వాన్ని గద్దె దించుతానని శపథం చేసి భారతదేశంలో ఉన్న రాజకీయ పార్టీలన్నింటిని కూడా ఏకం చేసి, ఆ మాటకొస్తే లెఫ్ట్ రైట్ కమ్యూనిస్టుల్ని, బీజేపీని అందరినీ కలిపి ఏకతాటి మీద నడిపి కేంద్రంలో కాంగ్రెసేతర ప్రభుత్వాలు ప్రతిష్ఠించటానికి మూల పురుషుడు ఎన్టీ రామారావు గారు. అంటే భారత రాజకీయాల్లో ఆయన పాత్ర మీరు చూడండి. ప్రాంతీయ నాయకుడైనా నిండా ఒంటి నిండా జాతీయ భావాలు ఉన్నటువంటి జాతీయ నాయకుడు ఎన్టీ రామారావు గారు. అలాంటి మహానుభావుడి యొక్క చరిత్ర మనం తెలుసుకోవాలి, భావితరాలకు తెలియజేయాలి. తెలియజేయాలంటే మనందరం కూడా ఆయన యొక్క వారసులుగా తెలుగు జాతికి ప్రపంచంలో గుర్తింపు ఎప్పుడొచ్చింది, తెలుగు వాళ్ళకి ఆత్మగౌరవం ఎప్పుడు పెరిగింది? ఎన్టీ రామారావు గారు వచ్చాకనే మనందరికి గుర్తింపు వచ్చింది. అందుకని ఆ మహానుభావుడి రుణం తీర్చుకోవటం కోసం మనం ఆయన భావజాలాన్ని ముందుకు తీసుకొని పోవాలా. ఆయన యొక్క గొప్ప గుణం రెండు ఉదాహరణలు చెప్తా. నేను 36 సంవత్సరాలు మండల పార్టీ ప్రెసిడెంట్గా, జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీగా ఉన్నాను పార్టీలో. జిల్లాలో హెమాహెమీలు, ఇద్దరు మంత్రులు చెరొక క్యాండిడేట్కి జిల్లా డిసిసిబి అధ్యక్ష పదవి ఇవ్వాలని సిఫారసు చేశారు అన్నగారికి. ఇంకొక ఆయన జిల్లా పార్టీ ప్రెసిడెంటే స్వయంగా అడుగుతున్నాడు. ఇంకొక కాకలు తీరిన నాయకుడు ఉన్నాడు, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్, ఆయన అడుగుతున్నాడు. నేను కూడా ఒక సాధారణ కార్యకర్తగా అన్నగారి దగ్గరికి పోయి అడిగా, అన్నగారు నాకు ఒక అవకాశం ఇవ్వండి, మీరు చాలా నిదానంగా ఉన్నారు, నెగ్గుకు రాగలరా అన్నాడు. అన్న అవకాశం ఇస్తే మంచి పేరు తీసుకొస్తా అని చెప్పి విజ్ఞప్తి చేశా.
చూస్తాం వెళ్ళండి అన్నాడు. తర్వాత ఫోన్ చేసి జిల్లాలో హెమాహెమీల్ని కాదని నాకు రాజకీయ జన్మనిచ్చిన మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. నాలాంటి వాళ్ళని కొత్త తరాన్ని సృష్టించాడు. ఆ రోజు ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, మంత్రులు కానీ చదువుకొని నూనూగు మీసాలు ఉన్నటువంటి కొత్త తరాన్ని సృష్టించాడు ఎన్టీ రామారావు గారు. అందుకే ఆ మహానుభావుడు రుణం తీర్చుకోవటం కోసమే ఈరోజు నేను ఎన్టీ రామారావు గారి NTR literature and global networking committee పెట్టి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఎన్టీఆర్ అభిమానుల్ని, పార్టీ కార్యకర్తల్ని, ఆయన భావజాలాన్ని భావితరాలకు తెలియజేయటం కోసం ఉద్యమంలాగా తీసుకెళ్లాలని సంకల్పించాం. మా కమిటీ అంతా పనిచేస్తుంది. ఇంకొక సందర్భం చెప్తా. ప్రజా సమస్యల పట్ల ఎన్టీ రామారావు గారు ఎట్లా స్పందించేవారు. మొట్టమొదటిసారి మా బావగారు రఘురామ్ ఎమ్మెల్యే అయ్యాడు. మా నాగార్జున సాగర్ నీళ్లు సాగర్ నుంచి నల్గొండ జిల్లా, ఖమ్మం జిల్లా దాటి కృష్ణా జిల్లాకి రావాలి. చివరికి నీళ్లు రాటల్లా, మిరపతోటలు ఎండుతున్నాయి, పత్తి చేలు ఎండుతున్నాయి. మేము వెళ్తే 10,000 మంది రైతులు ఏంది అన్యాయం అని అడిగారు. మాకు దిక్కుతోచల, ఫోన్లు లేవు. టెలిఫోను ఎక్స్చేంజ్ ఉండేది మండలంలోనికి హెడ్ క్వార్టర్లో, మీకు గుర్తుంటుంది, గుర్తు తెచ్చుకోండి. అక్కడికి పోయి ముఖ్యమంత్రి గారికి తెలియజేద్దామని ఫోన్ చేశాం. సెక్రటరీ గారు ఎత్తాడు. విషయం తీవ్రత చెప్తే మాట్లాడతారా అన్నారు. మాట్లాడతా ఉన్నాం. ఏమి రఘురామ్ ఏమైతుంది సార్, ఇట్లా అయిపోయింది, నీళ్లు లేవు, 10,000 మంది రైతులు ఇక్కడ, ఉదయం 5ంటికి రండి మేము చూస్తాం. వెంటనే ఫోన్ పెట్టారు, 5ంటికి వెళ్ళాం. రెండే మాటలు, సిఈ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ అందరూ వచ్చారు. ఏమి నీళ్ళు ఎందుకు నడవట్లేదు అన్నాడు. ప్రభుత్వం బాధ్యత కదా, మీరేం చేస్తున్నారు అన్నాడు. పైన నీళ్ళన్నీ ఎక్కువ డ్రా చేస్తున్నారండి నల్గొండ ఖమ్మం జిల్లాలో, మేమేం చేయలేకపోతున్నాం అన్నారు. మీరు నీళ్లు నడపండి, కాలువ చివరి ఎక్కడ దాకా వెళ్ళాలని అడిగాడు. దాములూరు మేజర్ అంటే 3 రోజుల్లో నీళ్లు అక్కడికి పంపించి మాకు తెలియజేయమంటే, సాగర్ మొదటి కిలోమీటర్ నుంచి నల్గొండ ఖమ్మం జిల్లాల్లో కలెక్టర్, ఎస్పీలు, పోలీసు వెహికల్స్ అన్నీ పెట్రోలింగ్ చేసి నీళ్లు చివరికి తీసుకొచ్చి పొలాలు తడిపారు. అట్లాంటి నాయకుడు ఎన్టీ రామారావు గారు. ఒక ముఖ్యమంత్రి యొక్క స్పందన రైతాంగం పట్ల మీరు చూడండి. ఇంకోసారి ఆర్థిక మంత్రి గారు చెప్పాడు బడ్జెట్ అంతా అయినాక, ఏమండి కొంచెం ఈ రైతాంగ విషయాలకి కాస్త ఎక్కువైంది, ఈ పేదవాళ్ళ సంక్షేమం కూడా ఎక్కువైంది, కొంచెం తగ్గియాలండి అన్నాడు. ఆ రెండు తప్ప ఇంకేదన్నా చెప్పండి మంత్రి గారు, మీకు వాళ్ళ బాధలు తెలిసినట్టుగా లేదన్నాడు. ఇది ఎన్టీ రామారావు గారి కమిట్మెంట్.